Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ గణిత బోధనా పద్ధతులకు సంబంధించినటువంటి మూడవ లెసన్ అయిన గణిత శాస్త్ర బోధన ఉద్దేశాలు, లక్ష్యాలు, అదేవిధంగా విద్యా ప్రమాణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, అనువాదము చేయడం, వ్యాఖ్యానించడం, బహిర్వేశనము మొదలగు స్పష్టీకరణలు గల లక్ష్యము. ఆప్షన్ ఏ జ్ఞానము, ఆప్షన్ బి వినియోగము, ఆప్షన్ సి అవగాహన, ఆప్షన్ డి నైపుణ్యము. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి అవగాహన. నెక్స్ట్ క్వశ్చన్, గణిత పరికరాల పెట్టె నుండి ఒక వృత్తమును గీయుటకు ఉపయోగించు పరికరమును విద్యార్థి ఎన్నుకుంటాడు అను స్పష్టీకరణ సూచించు లక్ష్యము. ఆప్షన్ ఏ జ్ఞానము, ఆప్షన్ బి వినియోగము, ఆప్షన్ సి అవగాహన, ఆప్షన్ డి నైపుణ్యం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి నైపుణ్యము. నెక్స్ట్ క్వశ్చన్, క్రమశిక్షణ ఉద్దేశం విద్యార్థులలో దేనిని అభివృద్ధి పరుస్తుంది? ఆప్షన్ ఏ సునిశ్చితత్వం, ఆప్షన్ బి విశ్లేషణ వివేచనలు, ఆప్షన్ సి తార్కిక ఆలోచనలు, ఆప్షన్ డి పైవన్నీ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, గణిత భావనలు నేర్చుకున్న వ్యక్తి తన వృత్తికి సంబంధించిన జ్ఞానమును పెంపొందించుకున్నాడు. ఇది ఏ ఉద్దేశము? ఆప్షన్ ఏ సాంస్కృతిక ఉద్దేశము, ఆప్షన్ బి సన్నాహ ఉద్దేశము, ఆప్షన్ సి క్రమశిక్షణ ఉద్దేశము, ఆప్షన్ డి ప్రయోజన ఉద్దేశము. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ప్రయోజన ఉద్దేశము. నెక్స్ట్ క్వశ్చన్, చిత్రలేఖనానికి మూలాధార గణితం ఏమిటి? ఆప్షన్ ఏ సాంఖ్యక శాస్త్రం, ఆప్షన్ బి సౌష్ఠవాలు, ఆప్షన్ సి రేఖాగణితం, ఆప్షన్ డి దూరం కొలత. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సౌష్ఠవాలు. క్వశ్చన్, పాఠ్యాంశాన్ని బట్టి మారనిది. ఆప్షన్ ఏ స్పష్టీకరణలు, ఆప్షన్ బి బోధనా పద్ధతి, ఆప్షన్ సి ఆశయం, ఆప్షన్ డి లక్ష్యం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి లక్ష్యం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులలో సృజనాత్మకతను పెంపొందించేది. ఆప్షన్ ఏ నిర్మాణాత్మక గణిత శాస్త్రం, ఆప్షన్ బి గణిత పజిల్స్, ఆప్షన్ సి గణిత చదరం, ఆప్షన్ డి పైవన్నీ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఈ మూడు కూడా విద్యార్థుల సృజనాత్మకతను పెంపొందిస్తాయి, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, సంగీతం, శిల్పకళలో గణిత పరిజ్ఞానంను ఇమిడి ఉన్నది. దీన్ని తెలియజేయు విలువ. ఆప్షన్ ఏ ప్రయోజన విలువ, ఆప్షన్ బి సన్నాహ విలువ, ఆప్షన్ సి సాంస్కృతిక విలువ, ఆప్షన్ డి క్రమశిక్షణ విలువ. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి సాంస్కృతిక విలువ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఉద్దేశమునకు చెందు అంశము. ఆప్షన్ ఏ మూల్యాంకనం చేయడం, ఆప్షన్ బి సాధించడం చాలా కష్టం, ఆప్షన్ సి ఉద్దేశం దీర్ఘకాలికమైనది, ఆప్షన్ డి పైవన్నీ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో గణితాభ్యసన ఉద్దేశాలలో చేరనిది? ఆప్షన్ ఏ సాంఘిక ఉద్దేశం, ఆప్షన్ బి సాంస్కృతిక ఉద్దేశం, ఆప్షన్ సి క్రమశిక్షణ ఉద్దేశం, ఆప్షన్ డి ప్రయోజన ఉద్దేశం. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సాంఘిక ఉద్దేశం. నెక్స్ట్ క్వశ్చన్, శిల్పము, చిత్రలేఖనము, లలిత కళలు అభివృద్ధి గణిత బోధనలో ఈ విలువను తెలియజేస్తుంది. ఆప్షన్ ఏ ప్రయోజన విలువ, ఆప్షన్ బి సామాజిక విలువ, ఆప్షన్ సి సాంస్కృతిక విలువ, ఆప్షన్ డి క్రమశిక్షణ విలువ. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి సాంస్కృతిక విలువ. నెక్స్ట్ క్వశ్చన్, హేతువాదం ద్వారా గణిత విద్యార్థులలో ఏ విలువను పెంపొందించవచ్చు? ఆప్షన్ ఏ ప్రయోజన, ఆప్షన్ బి క్రమశిక్షణ, ఆప్షన్ సి లక్ష్యాలు, ఆప్షన్ డి పైవన్నీ. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి క్రమశిక్షణ. హేతువాదం ద్వారా క్రమశిక్షణను పెంపొందించవచ్చు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత బోధన లక్ష్యాలను రూపొందించుకోవడంలో కొన్ని నియమాలు పాటించాలని సూచించిన శాస్త్రవేత్త? Option A Herbart, option B Prust, option C Black Harvest, option D Munnik. Right answer option B Prust. Next question, ఉపాధ్యాయుడు క్రింది వానిలో ఏ ప్రశ్నకు సమాధానం ఇవ్వడం ద్వారా విద్యా విలువలు అవుతాయి? ఆప్షన్ ఏ ఇప్పుడు బోధించాలి, ఆప్షన్ బి ఎలా బోధించాలి, ఆప్షన్ సి ఏమి బోధించాలి, ఆప్షన్ డి ఎందుకు బోధించాలి. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ఎందుకు బోధించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత బోధన ప్రక్రియలు ఎందుకు బోధించాలి అనే ప్రశ్నకు సమాధానం. ఆప్షన్ ఏ మూల్యాంకనం, ఆప్షన్ బి గణిత విద్యా విలువలు, ఆప్షన్ సి గణిత బోధన పద్ధతులు, ఆప్షన్ డి గణిత విద్యా ప్రణాళిక. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి గణిత విద్యా విలువలు. ఎందుకు బోధించాలనడానికి సమాధానం గణిత విద్యా విలువలు సాధించడానికి బోధించాలి. నెక్స్ట్ క్వశ్చన్, అభినందనలు ఒక గణిత శాస్త్ర విలువగా వర్గీకరించిన గణిత శాస్త్రవేత్త? Option A Herbart, option B Breslich, option C Munnik, option D Young. Right answer option B Breslich. Next question, వ్యక్తి నిత్య జీవితంలో మాతృభాష తర్వాత స్థానం ఆక్రమించున్నది? Option A science, option B చరిత్ర, ఆప్షన్ సి గణితం, ఆప్షన్ డి పైవన్నీ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. వ్యక్తి నిత్య జీవితంలో మాతృభాష తర్వాత ఇవన్నీ కూడా స్థానాన్ని ఆక్రమించును, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, శీల ప్రవర్తన అనేది గణిత అభ్యసన వల్ల ఎలాంటి సులక్షణాలను అలవర్చును? ఆప్షన్ ఏ ఆలోచన వైఖరి నిర్మాణాత్మక, ఆప్షన్ బి క్రమశిక్షణ నిర్మాణాత్మక క్రమసరళి పద్ధతి, ఆప్షన్ సి ఆలోచన విశ్లేషణ వివేచన క్రమశిక్షణ, ఆప్షన్ డి క్రమాన్ని పద్ధతిని స్పష్టతను. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి క్రమశిక్షణ నిర్మాణాత్మకత క్రమసరళి పద్ధతి. ఇలాంటి లక్షణాలను గణితాభ్యసనం వల్ల అలవడతాయి, గమనించాలి.
నెక్స్ట్ క్వశ్చన్, నిత్య జీవితంలో గణితం వినియోగంను ఈ బోధన ఉద్దేశంగా భావించబడుతుంది. ఆప్షన్ ఏ సాంస్కృతిక ఉద్దేశం, ఆప్షన్ బి సన్నాహ ఉద్దేశం, ఆప్షన్ సి క్రమశిక్షణ ఉద్దేశం, ఆప్షన్ డి ప్రయోజన ఉద్దేశం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ప్రయోజన ఉద్దేశం. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయంగా విద్యా లక్ష్యాలు వర్గీకరణ జరిగిన సంవత్సరం. ఆప్షన్ ఏ 1856, ఆప్షన్ బి 1865, option C 1956, option D 1965. Right answer option C 1956. Next question, నూతన పరిస్థితులలో సాధనలు సూచించుము అను స్పష్టీకరణ కలిగి ఉన్న గణిత బోధన లక్ష్యాలు. ఆప్షన్ ఏ జ్ఞానము, ఆప్షన్ బి వినియోగము, ఆప్షన్ సి అవగాహన, ఆప్షన్ డి నైపుణ్యము. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి వినియోగము. నెక్స్ట్ క్వశ్చన్, విలువలను నిర్ధారించడము విద్యా రంగమునకు సంబంధించినది. ఆప్షన్ ఏ వినియోగము, ఆప్షన్ బి మానసిక చలనాత్మక రంగము, ఆప్షన్ సి భావావేశ రంగము, ఆప్షన్ డి జ్ఞాన రంగము. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి భావావేశ రంగము. నెక్స్ట్ క్వశ్చన్, పటాలను రేఖా చిత్రాలను వేగంగా శుభ్రంగా గీస్తాడు అను స్పష్టీకరణకు సంబంధించిన గణిత బోధన లక్ష్యాలు. ఆప్షన్ ఏ వినియోగము, ఆప్షన్ బి జ్ఞానము, ఆప్షన్ సి నైపుణ్యము, ఆప్షన్ డి అవగాహన. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి నైపుణ్యము. వేగంగా శుభ్రంగా గీస్తాడు అని అన్నాడంటే అది నైపుణ్యం, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, వ్యాపారం, స్టాక్ ఎక్స్చేంజ్, ఎగుమతి దిగుమతులు గణితం పైన ప్రముఖంగా ఆధారపడటం ఏ విలువను ఇచ్చును? ఆప్షన్ ఏ మేధో సంబంధిత విలువ, ఆప్షన్ బి సామాజిక విలువ, ఆప్షన్ సి సాంస్కృతిక విలువ, ఆప్షన్ డి ప్రయోజన విలువ. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సామాజిక విలువ. Thank you friends watching my video. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.